ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దృశ్యాదృశ్య లోకములు సమస్త తిర్యగ్జంతు సంతానములు ఆ వాక్య మూల ఆవిర్భావములు ఆది మానవులుగా ఆదాము అవ్వలు ఆ దేవదేవుని హస్త నిర్మాణము. పరిశుద్ధాత్మ పూర్ణులై పరమానందముతో ఏదేను వనములో సంచరించు ఆ ఆది దంపతులు సాతాను ప్రేరణమున దైవాజ్ఞ ఉల్లంచి పాపాత్ములై ఇలా తన్మై కలుషమయముగా ఉంచిరి. పాప శాప భూయిష్టమైన ఈ జగత్తును విమోచించుటకు సర్వేశ్వరుని సంకల్పమయ్యాను. ఎట్లు ఎవరి మూలన విమోచన జరగగలదు? పాప శాప భూయిష్టమైన జగత్తు ఎవరి మూలమున విమోచన జరగగలదు? నరుల వలననా, సురుల వలననా, బలుల వలననా, ప్రభువుల వలననా, ప్రవక్తల వలన? ఆ వాక్యము మూలముననే. అందులకే ఆ వాక్యము ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా ఉచిత కాలమున ఉరిమి తలముపై ఉద్భవించినాడు. ఆయనే యేసుక్రీస్తు. అడుగో.
సర్వ సర్వం సహేశ సర్వ సర్వం సహేశ పాహి మాం పాహి ఏ సావంశ సంసహేశ, ఏ సావంశ సంసహేశ, ఏ సర్వగుణ గణ ప్రకాశ, ఏ సర్వగుణ గణ ప్రకాశ, ఏ సావంశ సంసహేశ. పారోమాన అంజన ధీర, పారోమాన అంజన ధీర, పారోమాన పారా వారా నిబంధన ధీర, పారా వారా నిబంధన ధీర, ఏ సావంశ సంసహేశ. శరణాగత పోషణ గుణభూషణ, శరణాగత పోషణ గుణభూషణ, రవిభూషణ ఓ నిరుపమ వీషణ, రవిభూషణ ఓ నిరుపమ వీషణ, వరదాని నూనె భజయించదరా, వరదాని నూనె భజయించదరా, వరదాని నూనె నిరతము నీ పాద నీరే జయుగము, నిరతము నీ పాద నీరే జయుగము, ఏ సావంశ సంసహేశ, ఏ సర్వగుణ గణ ప్రకాశ, ఏ సర్వగుణ గణ ప్రకాశ, ఏ సావంచ సంపకేశ. ఎంత బోధించినను ఈ ధనమనాందులకు జ్ఞాన వెలుగు సోకుతున్నది కదా. ధనుడై ధనుడై సర్వము తాని కోరు మదిలో కాలంబు చేకూరుతో వినడే మాటయు మందలింపులను ఏ వేళ కెట్టులో ఎంతో ఈ తనువున్ బాచిన వేళ ఎందో ఈ తనువున్ బాచిన వేళ ఎందో ఇలపై స్వావంచు పోకున్నదేది అని సుంతైనంలో దళంపరు ఈ మానవులు సుంతైనంలో దళంపరు సిరి ఏమౌనో కదా మాయమై. ఆ
చేతులు
హలో, ఎవరో భక్తుడు
దేవా వరమీయవా రావా కరుణింపవా దేవా వరమీయవా నిరతము నిన్నే భజించితి కాదా, నిరతము నిన్నే భజించితి కాదా, సతతము నిన్నే స్మరించితి కాదా.
ఆకలి దుప్పులతో ఇప్పుడే వస్తున్నాడు.
దేవా కావగా వేగమే రావా, దేవా కావగా వేగమే రావా, కావగా వేగమే రావా, దేవా వరమీయవా రావా కరుణింపవా దేవా వరమీయవా వరమీయవా వరమీయవా. అయ్యా అయ్యా నమస్కారములు.
ఆహా
దేవుని పేరట వందనములయ్యా, వందనములు.
ఆహా, నీకు మహా ఆనందము కలుగుగాక, దీనరక్షాదక్షుని నేలుగాక, యెహోవా నీకు తోడయుండునుగాక.
అయ్యా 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 అట్లను చుట్టిరి కానీ అయ్యా దినదినము అనుదినము అనుక్షణము ఆ యెహోవాని స్మరించుటే తప్ప మరి ఏమి తెలియని నాకు ఒకటి బాధ చే అయ్యా ఒకటి బాధ చే అలసి అలసి ఆర్తిని చెందుచు వాడవాడలా శేఖము చేతదార్చుకొని జంకుచు వేగితి ఓయరాముకై కాదని కాదదరు ధర్మము పోనిడి గొప్పవారలే. అయ్యో నాకిది భాగ్యమయ్యా. అంజలి పెట్టుదు నన్ను కాచుడి.
అయినను దీనా నీ దీనావస్థ మమ్ము బాధించున్నది. మరి నీ పేరు?
అయ్యా నా పేరు బీదలాజరు.
లాజరయ్యా.
లాజరు బీదభాగ్యములు ఈ లోకమునందే కాని
అయ్యా అయ్యా
బీదభాగ్యములు ఈ లోకమునందే కాని పరలోక రాజ్యమునవి చెల్లనేరవు.
అయ్యా ఏలయన
ఏలయన ఇట బీదపడవారు పరలోకమున స్థిరభాగ్యమునకు వారసులగుదురు.
అయ్యా
కష్టపడవారు ధన్యులు, వారు ఓదార్చబడదురు.
అయ్యా అయ్యా
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు దేవుని యొద్ద ఉందురు.
అయ్యా
కావున నీ వంటి యోగ్యుడవు, భాగ్యవంతుడు నాయన.
అయ్యా, ఇన్ని నీతి వాక్యములు బోధించుచున్నారు, ఇంతకు తమరు ఎవరు మహాత్మా?
నేను ఈ లోకమున జ్ఞాన మార్గమును ప్రకాశింపజేయవచ్చిన మోషే ప్రవక్తను.
ఈ లోకమున ఆహా అయ్యా అయ్యా అయ్యా, ఎన్నాళ్ళ నుండియో తమరును దర్శింపవలనని కోరిక నేటికి తీరినది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లయినది. మహాత్మా, మహానుభావ, ఆ మహోన్నతిని గూర్చి, ఆ దేవాతి దేవుని గూర్చి, ఆ దయామయుని గూర్చి, ఆ కరుణామయుని గూర్చి కొన్ని వాక్యములు వివరింపగలరా మహాత్మా?
లాజరు, ఆ దేవాది దేవుని, ఆ మహోన్నతుని, ఆ సర్వేశ్వరుని మనము ఏమని వర్ణింపగలము?
అయ్యా,
అయినను నీ కోరిక ప్రకారం చూడము. ఆకాశ మధ్యాన
ఆకాశ మధ్యాన
ఆకాశ మధ్యాన వాకాత్మనాకలి మన్నాను పంచిన మాన్యుడెవరు?
ఆ యెహోవా దేవుడే కదయ్యా,
ఘనవాగ్నిధిలోనా వెలుత్రోల నింపను దండంబునిచ్చిన దాత ఎవరు?
ఆ సర్వేశ్వరుడే కదయ్యా. అవును కదా? అవునయ్యా. శిఖరాల
చిత్తరువు చేయించి పది ఆజ్ఞలిచ్చిన ప్రభుడవండు.
ఆ యెహోవా దేవుడే కదయ్యా.
నిజమైన తేజంబు
అయ్యా,
రకమెత్తగా వచ్చి మాట్లాడిపోయిన మనుజుడవడు?
ఆ సర్వేశ్వరుడే కదయ్యా.
అట్టి సర్వేశ్వరుండైన ఆదిదేవుడు ఆర్తరక్షణ బిరుదుండు అవనిలోనా.
మన యందు సదయుడకు విమల గుణజాల లాజరు, విమల గుణజాల లాజరు భీతి ఎలా
అయ్యా, విమల గుణజాల లాజరు భీతి అట్లను చుట్టిది కాని దినదినము అనుదినము అనుక్షణము ఆ దేవాతి దేవుని, ఆ యెహోవా దేవుని, ఆ దయామయుని ధ్యానించుటే తప్ప వేరేమీ తెలియని నాకు అయ్యా ఆకటి బాధ, ఆకటి బాధ రణువుల తీవ్రతను సహింపలేకున్నాను. ఆత్మ ఆత్మ ఏదేని ఉపాయము ఉపదేశించి, ఏదేని ఉపాయం ఉపదేశించి నా ఆకటి బాధనము ఆపుకున్నట్టుకు ఉపదేశించండి మహాత్మా.
లాజరు లాజరు, ఎలా బాధపడుతుంటివి?
అయ్యా అయ్యా,
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులను నేను నీతో చెప్పి ఉంటిని కదా.
అవును మహాత్మా.
ఎలా బాధపడుతుంటివి? ఆకాశ పక్షులు చూడుము, అవి విత్తవు, కోయవు, గరిసెలలో సమకూర్చుకునజాలవు. అయినను ఆ దేవాది దేవుడుగా యెహోవా, ఆ మహోన్నతుడు, ఆ సర్వేశ్వరుడు వాటిని ఎంత చక్కగా పోషించున్నాడు చూడుము.
అయినను
మానవ మాత్రం మనము ఏమి తిందుమో ఏమి త్రాగుదమో విచారింపనేలా. సర్వము ఆ దేవాది దేవుడు యెహోవా చూసుకును. కావున నీవిప్పటి నుండి ఎన్ని కష్టములు వచ్చినను ఆ యెహోవా దేవుని మాత్రం మరువకు, ఆరాధించము, కీర్తించము.
అయ్యా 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 అయ్యా, ఏమిటయ్యా దేవాది దేవుని స్మరించవలెననే కాని ధనరాజుని కీర్తించుతున్నారేలయ్యా?
లాజరు లాజరు, నీ ఆకలి బాధ తీరుటకు చక్కటి మార్గము చూపిదము. ఆ మార్గమును అచ్చటకేగి వారిని ఆశ్రయించుకొని నీ ఆకలి బాధ తీర్చుకుని నాయన.
అయ్యా,
లాజరు, ఈ పట్టణపు ధనవంతులకు ధనరాజు తన జన్మదిన మహోత్సవం జరుపుకుంటున్నాడు ఈ కావున నీ వద్దకు వారిని ఆశ్రయించుకుని నీ ఆకలి బాధ తీర్చుకుని నాయన.
ధనరాజు కావు ఏగి ఆశ్రయి అయ్యా ఇప్పుడే, అయ్యా ఇప్పుడే పోయేదనయ్యా, అయ్యా అయ్యా ఇప్పుడే పోయేదనయ్యా, అయ్యా ఇప్పుడే పోయేదనయ్యా, మరొకమయ్యా. అయ్యా స్వాగతం సుస్వాగతం
లాజరు,
అయ్యా.
అయినను ఆ ధనవంతుడకు ధనరాజు మహా కఠినుడు.
అదేమయ్యా, పెట్టినట్టే పెట్టి ఆకును లాగినట్ల ఉన్నదయ్యా. అయినను అతను కోపిస్తే అయిననేమి, నేను అర్థించువాడనే కాని ఆగ్రహించువాడను కానుగా మహాత్మా.
పోయాము నాయన.
చిత్తము. అయ్యా అయ్యా వందనములయ్యా, అయ్యా అయ్యా మరొకడయ్యా.
జయ హే దేవ దేవా యెహోవా జయ హే యెహోవా దేవా, జయ హే యెహోవా దేవా, జయ ప్రభువా, జయ ప్రభువా, జయము నీకిదే జయ ప్రభువా, జయము నీకిదే జయ ప్రభువా, జయ హే
జయ హే యెహోవా దేవా. గమదని స గమదని స గమదని స
జయ
జయ యెహోవా దేవునికి.
సదయుడ నీ దయ లేనిదే మాకిలా, సదయుడ నీ దయ లేనిదే మాకిలా, జన్మమే ధన్యే అవును కదా. దేవా
ఆ
సదయుడ నీ లేనిదే మాకిలా, నీ దయ లేనిదే మాకిలా,
దయ లేనిదే మాకిల సదయుడ జన్మమే
ధన్యే అవును కదా.
అవును కదా.
జగతిలో నీ సరి చేరిక లేదు,
జగతిలో సరి లేదు.
జయము
జయ ప్రభువా జయము నీకిదే, జయ ప్రభువా జయ హే యెహోవా దేవా.
జయ జయ దేవ దేవా
ఆ యెహోవా దేవా.
దేవా. జై దేవరాజులకు.